Hi అండి, Nenu me Lasya vlogs. Chicken fry ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మీకు నేను చూపిస్తాను. స్టవ్ పై కళాయి పెట్టుకొని కళాయిలో మనం చికెన్ కడగకుండానే డైరెక్ట్ వేసేయాలండి. చికెన్ని రెండు నిమిషాల పాటు కలిపాక దానిపై ఉప్పు వేసి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూత తీసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు కలుపుకోవాలండి. ఇప్పుడు దాంట్లో మనం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక మళ్ళీ ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని ఇప్పుడు దాంట్లో అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు మళ్ళీ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అదే చికెన్లో మనం ఒక రెండు పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి దాంట్లో వేసుకోవాలి. ఇదొక రకమైన టేస్ట్ అండి. చికెన్ చికెన్ కడగకుండా ఏంటి వండుతున్నారని అనుకుంటున్నారా? ఇదొక రకమైన టేస్ట్ అండి. ఇలా వండి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ పది నిమిషాల పాటు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఆల్మోస్ట్ చికెన్లో ఉన్న వాటర్ మొత్తం పోయాయి. ఇప్పుడు దాంట్లో మనం కారం వేసుకోవాలి. మనకి రుచికి సరిపడినంత ఉప్పు కారం వేసుకోవాలండి. మనం కారం ఎంతైతే తింటామో దాన్ని బట్టి మనం కారం వేసుకోవాలి. మళ్ళీ పది నిమిషాల పాటు మూత పెట్టుకొని చికెన్ ఫ్రై అయ్యాక మళ్ళీ ఒక రెండు నిమిషాలు కలిపి ఇప్పుడు ఆ చికెన్లో మనం ఇప్పుడు మనం ఆయిల్ వేసుకోవాలండి. చికెన్ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ చికెన్ ఫ్రై మొత్తం రెడీ అయిపోయిందండి. చూడండి, బాగా కలుపుకోవాలి, కింద అడుగంటకుండా కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లో చికెన్ మసాలా వేసి పది నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఆ చికెన్ని మొత్తం కింద నుంచి పై వరకు మళ్ళీ ఒకసారి కలపాలండి. ఇప్పుడు ఆ చికెన్లో కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇంతేనండి, ఎంతో tasty tasty chicken fry ready అయిపోయింది. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి అండి. ఈ చికెన్ మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీ ఇంట్లో వండి తిని చూడండి అండి, బాగుంటుంది. చపాతీలో కానీ, రైస్లో కానీ, పూరికి కానీ, పరోటాకు కానీ బాగుంటుందండి. ఇంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ చికెన్ ఫ్రై సూపర్గా ఉంటుందండి ఈ చికెన్ మాత్రం. నా ఛానల్ని మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్.